రేవంత్ రెడ్డి ఆరు నూరైన హామీలు హామీల అమలు. ఎక్కడ ఇది? ఢిల్లీలో. ఢిల్లీలో ఏం చేసిండు? ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున వాగ్దాన పత్రాన్ని విడుదల చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో నల్గొండ ఎంపీ రఘువీర్, ఢిల్లీ కాంగ్రెస్ ఇన్ఛార్జి ఖాజీ నిజాముద్దీన్, టీపీసీసీ అధ్యక్షుడు డిపిసిసి అంటే ఢిల్లీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు దేవేందర్ యాదవ్, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అయితే ఇక్కడ చూడొచ్చు మనకు హామీల అమలు అట. తెలంగాణలో ఇచ్చిన హామీలే చక్కగా అమలు అయితలేవు. తెలంగాణలోనే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలు ఇంతవరకు నెరవేరలేదు. అట్లాంటి ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి ఢిల్లీలో వాగ్దాన పత్రాన్ని చూపెడుతున్నాడు. ఎప్పుడు చూపెట్టాలి వాగ్దాన పత్రాన్ని? తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలు పూర్తి స్థాయిలో వందకు వంద శాతం అమలవుతున్నాయి అని చెప్పి ఢిల్లీలో చెప్పగలగాలి. చెప్తాడా రేవంత్ రెడ్డి? అక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి వేయండు. పోయి ఏం చెప్తున్నాడు? వాగ్దాన పత్రాన్ని విడుదల చేస్తున్నట. మరి అక్కడ క్వశ్చన్ వేస్తే అక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు, ఆప్ నేతలు క్వశ్చన్ వేసి నీ తెలంగాణలో పూర్తి స్థాయిలో అమలు చేసినావా చేయలేదంటే ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి గారు? ఏం చెప్పలేడు. పూర్తి స్థాయిలో అమలే కాలేదు, ఇంకా ఇరవై ఆరున అమలు చేస్తా అంటుడు. అమలు చేసిన తర్వాత ఈ ముచ్చట చెప్తే బాగుంటుంది. దీనికి సంబంధించినటువంటి వార్త, తెలంగాణలోనే ఏడాదిలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, రూపాయలు ఇరవై ఒక వెయ్యి కోట్ల రుణమాఫీ చేశాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున రెండు వాగ్దానాల ప్రకటన, వాటికి తాను గ్యారంటీ అని వెల్లడి. తెలంగాణలోనే నువ్వు గ్యారంటీ లేకుండా పోతున్నావు, తెలంగాణలోనే మీ పార్టీ గ్యారంటీ లేకుండా పోతుంది. గడి సంవత్సరం దాటింది, జనాలలో ఉన్నారా మీరు అసలు? మీ ఎమ్మెల్యేలు జనాల్లో ఉన్నారా? జనాలు ఏమనుకుంటారో మీరు చూడగలుగుతున్నారా? మీ మంత్రులు ఒక పక్క హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం దోసుకుంటారట, దానికి సంబంధించినటువంటి వార్త కూడా ఉంది. నిన్న B J P M P Raghunandan Rao press meet పెట్టి చెప్పిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆ తర్వాత ఇంకా కొంతమంది మంత్రులు, అధికారులు వీళ్ళంతా కూడా కబ్జా చేస్తున్నారు రంగారెడ్డి జిల్లాలో అని చెప్పి చెప్పారు. మరి దాని మీద స్పందించాలి కదా, వాగ్దానాలు ఎటుపోతున్నాయి? కాంగ్రెస్ హామీ ఇస్తే ఆరు నూరైనా అమలు చేసి తీరుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వంద కొంత శాతం తెలంగాణలో అమలు చేసినట్టే ఉంది. కాంగ్రెస్ హామీ ఇచ్చిందంటే అది సువర్ణరేఖతో సమానమన్నారు. వచ్చే నెలలో జరగనున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని పార్టీ తరపున రెండు హామీలను ఆయన గురువారం ఇక్కడ ఢిల్లీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ డిపిసిసి కార్యాలయంలో ప్రకటించారు. తాము అధికారంలోకి వస్తే రూపాయలు ఐదు వందలకే సిలిండర్తో పాటు రేషన్ కిట్, నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామన్న వాగ్దాన పత్రాన్ని విడుదల చేశారు. మరి తెలంగాణలో కూడా మూడు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఇస్తామని ఎందుకు చెప్పలేకపోయారు? రెండు వందల యూనిట్ల వరకే కరెంట్ ఇస్తా అని చెప్పి ఇస్తుర్రు, ఓకే.
మరి ఢిల్లీలో చెప్పినటువంటి మాట తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎందుకు చెప్తలేడు? ఈడ రెండు వందల యూనిట్లు, ఈడ కాంగ్రెస్ ప్రభుత్వమే, ఈడ మీరు ముఖ్యమంత్రి, ఆడికి పోయి వాగ్దాన పత్రాన్ని చదివి విడుదల చేసింది మీరే, ఆడ మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీ అంటారు ఎందుకు మరి? తెలంగాణ ప్రజలు ఏమన్నా తక్కువ స్థాయిల్లా? వంద యూనిట్లు ఎందుకు తక్కువ తక్కువ చేస్తున్నావు మరి? చూడండి, అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలకే సిలిండర్ అట, రేషన్ కిట్ నెలకు మూడు వందల యూనిట్ల వరకు. అంటే మన తెలంగాణలో మంచోళ్ళు కాదా? తెలంగాణ ప్రజలు ఓటర్లు కాదా? తెలంగాణ ప్రజలు ఏమైనా తెలివి తక్కువ వల్ల? మరి ఈడొక హామీ ఆడొక హామీ ఎందుకు? ఇక్కడ కూడా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి, ఐదు వందల రూపాయలు కట్టాలి, మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టి ఐదు వందల సబ్సిడీ మీ అకౌంట్లో పడతాయి. ఈ ముచ్చట్లు వద్దు. ఐదు వందల రూపాయలు ఇస్తే గ్యాస్ ఇస్తే ఆ పథకం ఇస్తావారు రేవంత్ రెడ్డి తెలంగాణలో. అట్లాగే మూడు వందల యూనిట్లు నీకు అమలు చేసే దమ్ము తెలంగాణలో ఉందా? ఉంటే ఆడ చెప్పు. ఏట్ల రాయి తీయలేనాడు, సారీ కూట్ల రాయి తీయలేనాడు ఏట్ల రాయి తీసిండట. అట్లుంది ముచ్చట. ఇప్పుడు మూడు వందల యూనిట్లు ఇక్కడ అమలు చేసి అక్కడ చెప్తే ఇక్కడ జనాలు చెప్తారు, మా ముఖ్యమంత్రి మంచోడే, మూడు వందల యూనిట్లకు ఫ్రీ కరెంట్ ఇస్తుండు, మూడు వందల యూనిట్లు దాటితే ఛార్జ్ చేస్తుండు, ఆ ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తుండు, మా దగ్గర మంచిగానే ఉంది పరిపాలన, మీరు కూడా ఓట్లు వేయరని ఇక్కడ ప్రజలు అక్కడ ప్రజలకు చెప్తారు. కానీ ఇక్కడ అమలు చేయకుండా పోయి ఆడ అమలు చేస్తా అని చెప్తే జనాలు ఎవరు నమ్ముతారు? గతంలో ప్రకటించిన వాటితో కాంగ్రెస్ కలిపితే కాంగ్రెస్ హామీలు ఐదుకు చేరాయని, తమను గెలిపిస్తే అన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని, ఇందుకు తాను కూడా వ్యక్తిగత బాధ్యత తీసుకుంటానన్నారు. ఆయన ఉండే తెలంగాణలో, వాళ్ళు ఉండేది ఢిల్లీలో. ఈయన పోయి అక్కడ వ్యక్తిగత బాధ్యత తీసుకొని ఏం చేస్తాడు? తెలంగాణలోకి వ్యక్తిగత బాధ్యత తీసుకొని చెయ్యి, ఎందుకు తాను కూడా వ్యక్తిగత బాధ్యత తీసుకుంటానని చెప్పిండట. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులకు ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ చేశాం. స్వాతంత్రం అనంతరం ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేసిర్రు కానీ పూర్తి స్థాయిలో కాలేదు. ఇంకా అక్కడక్కడ కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటో లేకపోతే బ్యాంకులు ఇబ్బంది చేసో, బ్యాంకులు ఒకరి పేరు మీద ఉంటే ఇద్దరు రెండు మూడు రుణాలు ఇచ్చి ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి. వాటి మీద కూడా ఒక స్పెషల్ డ్రైవ్ చేసి అవి కూడా పూర్తిగా మాఫీ చేస్తే మంచి పేరు వస్తుంది. నువ్వు వంద మందికి రుణమాఫీ చేసి ఒకరు చేయకపోతే ఆయన చేయలేదు చేయలేదు అంటే చేయని కిందనే పోతుంది. కాబట్టి స్పెషల్ డ్రైవ్ పేరు చేసి ఏ ఏ బ్యాంకులలో రుణమాఫీ కాలేదు, ఏ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కాలేదు అని చెప్పి చూసి దాన్ని కూడా పరిష్కరిస్తే నీకు పేరు వస్తుంది రుణమాఫీ చేసినట్టు. లేకపోతే మండలానికి ఒకరు కాలేదనుకో, మండలంలో కాలేదు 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 కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ వేస్ట్ అని ప్రచారం పోతూ ఉంటుంది. కాబట్టి ఆ పూర్తి స్థాయిలో చేయాల్సిందే.